అందరికీ నమస్కారం. నా పేరు సోహెల్ అహ్మద్, మహబూబ్నగర్ డిస్టిక్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నా. ఇక్కడ కార్యక్రమంలో ఈరోజు యూనియన్ చేయడంలో నన్ను ప్రెసిడెంట్ చేసినారు కాబట్టి మహబూబ్నగర్ యూనియన్ గురించి నేను మాట్లాడాలనుకున్నా. పిఓపి ఫాల్ సీలింగ్ మనం అందరం మంచిగా చేస్తున్నాం మహబూబ్నగర్లో. ఎక్కడ చూసినా మీకు మంచి మంచి కారిగర్లు ఉన్నారు. ఏ డిజైన్ అయినా ఎక్కడైనా మంచి పని చేసిస్తాం మహబూబ్నగర్లో. అయినా మహబూబ్నగర్లో ఎట్లా అయిపోయిందంటే హైదరాబాద్కి వెళ్ళి పిలిపించుకుంటున్నారు ఆర్కిటెక్చర్లని, వాళ్ళని వీళ్ళని, విజయవాడకి వెళ్ళి అక్కడికి వెళ్ళి పిలిపించుకొచ్చి ఇక్కడ మహబూబ్నగర్ వాళ్ళకి బతకనిస్తలేరు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఆర్కిటెక్చర్లు వచ్చి మా పని చేస్తే ఇక్కడ మేము చేసేటోళ్ళకి, మాకు లోకల్లో చేసేటోళ్ళకి మాకేం దొరుకుతలేదు. కాబట్టి పనులు కాంపిటీషన్లు ఎక్కువ అయిపోయింది. దీని గురించి నేను బిల్డర్లకు కానీ ఇంటి ఓనర్లకు కానీ ప్రతి ఒక్కరిని దండం పెట్టి చెప్తున్నా. కాబట్టి మా లోకల్ వాళ్ళకి పని ఇవ్వండి. లోకల్ వాళ్ళు ఎట్లా అంటే మీకు అట్లా చేసిస్తారు పనికి. మీకు ఎప్పుడు ఏం ప్రాబ్లం ఉన్నా మేమే ముందర వచ్చి చేస్తాం. ఎందుకంటే బయటికి వెళ్ళి పిలిపించుకొని చేసుకుంటున్నారు, ఇలా మా పుట్ట మీద కొడుతున్నారు. కాబట్టి ఇట్లా కాకుండా లోకల్ వాళ్ళని ఇవ్వండి, మేము బతుకుతాం. మీకు ఏ రాత్రి అయినా ఏమైనా ప్రాబ్లం వచ్చినా మేము వచ్చి ఇలా ఫేస్ చేస్తాం, దాన్ని చేపిస్తాం, దాని బాధ్యత మాది. పిఓపి యూనియన్ గురించి అందరు మాట్లాడుతున్నాం. నాన్ లోకల్ నుంచి ఏం చేస్తున్నాను సార్ అంటే పనులు లేకుండా రేట్లు తక్కువ, కాంపిటీషన్లో రేట్లు తక్కువ చేస్తున్నారు. కాబట్టి మాకు పని దొరుకుతలేదు. నెలకు ఒక పని రెండు పనులు చేస్తే మాకు ఏడా సరిపోతుంది. ఇంకోటి ఇట్లా మనం యూనియన్ కార్డు చేపించినాం. ఈ కార్డు ఉన్న వాళ్ళకే ఇంటి వాళ్ళు కానీ బిల్డర్లు కానీ పని వస్తుందా లేదు, కార్డు ఉందా లేదు కనుక్కొని పని ఇవ్వండి. ఎందుకంటే మీ దగ్గర ఇంటి వాళ్ళ దగ్గర కానీ బిల్డర్ల దగ్గర కానీ పైసలు తీసుకొని వెళ్ళిపోతున్నారు. తర్వాత మళ్ళీ వచ్చి యూనియన్కి కంప్లైంట్ చేస్తున్నారు, మా దగ్గర పైసలు తీసుకొని ఫలానా వాడు వెళ్ళిపోయిండు, మళ్ళీ మాకు పని చేసియండి అని. ఇట్లా కాకుండా ఫస్టే పని మనకి వస్తుందా రాదా కనుక్కొని కార్డు ఉందా లేదా, కాంట్రాక్టర్ మహబూబ్నగర్ యూనియన్ గురించి ఉందా లేదా, బయటికి వెళ్ళి చేస్తున్నాడా, ఇట్లా మొత్తం చూసి ఇంటి వాళ్ళు కానీ బిల్డర్లు కానీ మాకు సహకరించాలి. మంచిగా మీకు పని చేసిస్తాం, ఎట్లా అంటే అట్లా చేసిస్తాం. దీని గురించి ఏమైనా ప్రాబ్లం వచ్చినా మేము దాన్ని మీకు సాల్వ్ చేసి ఇస్తాం. కానీ ఇక్కడ బయటికి వెళ్ళి వచ్చి ఈ విజయవాడకి వెళ్ళి వస్తున్నారు, హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నారు, ఇంటీరియర్ అని చేస్తున్నారు. వాళ్ళు లక్షలు లక్షలు తీసుకుంటున్నారు. ఎట్లా అంటే అట్లా పని చేసిపోతాం. తర్వాత మన ప్రాబ్లం ఉంటే వీళ్ళు ఇంటి వాళ్ళు మళ్ళీ బిల్డర్లు కానీ లోకల్ వాళ్ళకి పిలిపించి చేస్తున్నాం. మేము ప్యాచ్ వర్క్ పని చేయడమే ఇది అయిపోయింది మాకు. ఎక్కువ ఆడికెళ్ళి 200 మంది చిల్లర మనకు యూనియన్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ మహబూబ్నగర్ డిస్టిక్కి. 200 మంది పైగా కాంట్రాక్టర్లు. వాళ్ళని ఇడిచిపెట్టి మళ్ళీ బయటికి వెళ్ళి పిలిపించుకుంటున్నారు. ముంబైకి వెళ్ళి గిటంగా వస్తున్నారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు కానీ పెద్ద పెద్ద షోరూమ్లు కానీ అవి మొత్తం బయటికి వెళ్ళి తీసుకొచ్చి చేపించుకొని వెళ్ళిపోతున్నారు. ఈడ గిటంగా మహబూబ్నగర్లో గిటంగా చాలా మంచి పని చేసే ఉన్న షోరూమ్లు కానీ అపార్ట్మెంట్లు కానీ ఏ పని అయినా గిటంగా ఎంత మంచిగా చక్కగా చేసి ఇచ్చే బాధ్యత మహబూబ్నగర్ పిఓపి యూనియన్ వాళ్ళ నుంచి మేము తీసుకుంటున్నాం. ప్రతి పని కూడా మీకు ఈడనే దొరుకుతాడు, మీరు బయటికి వెళ్ళి తెచ్చే అవసరం లేదు. మాకు గిటంగా 2 రూపాయలు మిగులుతాయి, మేము గిట్ట ఇక్కడనే బతకొచ్చు. అందుకోసం మేము యూనియన్ తరఫు నుంచి చెప్తున్నాం.
నా పేరు కృష్ణ, నేను ట్రెజరర్గా చేస్తున్న పీపీ యూనియన్కి.
ఇక్కడ చేసిన మేమంతా మామూలు నేర్చుకుని ఇక్కడనే పని చేస్తున్నాం. మాకు ఏకుండా హైదరాబాద్కి వెళ్ళి తీసుకొచ్చి పనులు ఇస్తున్నాం. అది కాకుండా ఇంటి వాళ్ళు కానీ ఎవరు కానీ షాపింగ్ మాల్ పెద్ద పెద్ద అక్కడికి వెళ్ళి చేస్తున్నారు. మేమేమో ఈ షాపింగ్ చేసి అంతా మేము ఇక్కడ చేస్తాము, పని మాత్రం వేరే వాళ్ళకి ఇస్తారు. మేము మాకు దయచేసి ఎవరైనా ఇంటి వాళ్ళకు అందరికి బిల్డర్లకి చెప్తున్నాం, మాకు లోకల్ వాళ్ళకి పని ఇవ్వాలని చెప్తున్నాం. ఇంత
मेरी गुजारिश ये है कि जो भी काम वाले हैं, घर बनाने वाले हैं, बिल्डर भी है, इन लोग जो है बाहर वाले से लेकर के कामा करा रहे हैं। बाहर वाले नहीं लिए सरकार यहाँ लोकल में 200-300 मेंबर पीओपी के काम करने वाले हैं। पीओपी काम करने 200-300 आदमी हैं, उन लोगों को दियो कामा। क्या तो प्रॉब्लम रहा तो हमारे यूनियन आके कुछ भी जिम्मेदारी रहा तो हम लोग सामने थर के कामा कराते हैं। और के क्या है बोले तो किसको बोले उसको कामा दे दे रहे, कार्डा नहीं वाले पैसे ले ले रहे, भाग जा रहे उन लोगों भी। उन लोगों का कुछ भी कार्ड रहा तो कैसा कार्ड रहे तो कामा दियो, नहीं तो मत दियो उन लोगों को। हम लोगों ने जो कार्ड रहा तो हम लोग कुछ भी जिम्मेदारी रहा तो हम यहाँ के करते हैं। पैसे ले गया बोले तो उसको पकड़ लेकर के काम कराते हैं। अगर कार्ड नहीं रहा उन ले गया तो हम उन कौन की क्या नहीं की, खाली नाम बोल रहा पीओपी और कॉन्ट्रैक्टर हूँ मैं बोल रहा, पैसे ले ला रहा चले जा रहा। इसलिए क्या है बोले तो कार्ड है इस वाले काम दियो।